హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. దేశంలోని పలు ముఖ్య నగరాలలో ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మొదటగా హైదరాబాద్లోని 10 గ్రాముల బంగారు ధర చూసుకుంటే 24 క్యారెట్ల బంగారం ధర 1,36,060 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల బంగారు ధర 1,23,800 వద్ద సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,56,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక ఢిల్లీ 10 గ్రాముల బంగారు ధర చూసుకుంటే 24 క్యారెట్ల ధర 1,35,210 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,23,950 వద్ద సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,38,000 వద్ద అయితే సేల్ అవుతుంది ఢిల్లీలో. ఇక మూడవ నగరమైనటువంటి ముంబైలో 10 గ్రాముల బంగారు ధర 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,35,060 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,23,800 వద్ద సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,38,000 వద్ద అయితే సేల్ అవుతుంది ముంబైలో. ఇక చెన్నైలో మరొక నగరంలో చూసుకుంటే 10 గ్రాముల బంగారు ధర 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,36,140 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,24,400 వద్ద సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,56,000 వద్ద అయితే సేల్ అవుతుంది చెన్నైలో. మరో ముఖ్యమైన నగరమైనటువంటి బెంగళూరులో 10 గ్రాముల బంగారు ధర 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,35,060 వద్ద సేల్ అవ్వగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,23,800 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,38,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక మరో ముఖ్య నగరమైనటువంటి కోల్కతాలో 10 గ్రాముల బంగారు ధర చూసుకుంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,35,060 వద్ద సేల్ అవ్వగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,23,800 వద్ద సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,38,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు కొన్ని ముఖ్య నగరాలలో నిన్నటితో పోలిస్తే ఈ రోజు అన్ని నగరాలలో కాస్త స్వల్పంగా బంగారు ధరలు అయితే పెరగడం జరిగింది. సిల్వర్ అయితే 1000 నుంచి 2000 మేర అయితే కాస్త స్వల్పంగా అయితే తగ్గడం జరిగింది. ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.